Hello guys, welcome back to our channel. ఇది ఒక short and sweet kitty vlog. మన ఛానల్లో కిట్టి పార్టీస్ అన్ని ఎలా జరిగాయి అనేది ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటే అది చూడండి. ఇప్పుడు పార్టీ జరిగే ప్లేస్ అయితే మొన్న బర్త్డేకి వెళ్ళాం చూడండి, అదే ప్లేస్ హవానా రెస్టారెంట్. చాలా చాలా బాగుందని చెప్పాను కదా, ఇప్పుడు ఇంకా క్లియర్ గా చూపిస్తున్నాను. ఈ టెలిఫోన్ బూత్ చూస్తుంటే నాకైతే బిగ్ బాస్ టెలిఫోన్ బూత్ గుర్తొస్తుంది. మీకు ఎవరికన్నా అది గుర్తొస్తే వెంటనే కామెంట్ చేసి చెప్పండి. బర్త్డే అప్పుడు వచ్చేసరికి నైట్ అయిపోయింది కదా, ఇప్పుడు మధ్యాహ్నం పూట వ్యూ ఇదనమాట. ఎవ్రీ కిట్టీలోనే పంక్చువాలిటీ టైమింగ్ అంటూ ఉంటది కదా, సో ఆ పంక్చువాలిటీ టైం లోపే మేము వచ్చేసాము. ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి ఈ కిట్టి ఆర్గనైజర్స్. కిట్టి థీమ్ ఏమో ఫ్లోరల్ ఫ్రాక్స్. మాక్సిమం వీలైనంత వరకు అందరూ పింక్ ఫ్లోరల్ ఫ్రాక్స్ వేసుకున్నారు. అండ్ ఇక్కడ welcome gift వచ్చేసరికి ఆ రోజ్ ఫ్లవర్ ఉంది కదా అది. రెస్టారెంట్ మాత్రం డే టైమ్ లో పిక్స్ తీసుకోవడానికి మంచి ప్లేస్. మా చిన్నోడైతే వచ్చిన వెంటనే బెలూన్స్ పట్టుకొని వేలాడుతున్నాడు, వాడికి ఆ బెలూన్స్ కావాలని. చిన్నోడికి ఆ జుట్టు ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక పిలక కూడా వేసేసాను. నిజంగా చెప్పాలంటే నైట్ ఒక వ్యూ ఉన్నది, మార్నింగ్ ఒక వ్యూ ఉంది. రెండు ఫొటోస్ తీసుకోవడానికి పర్ఫెక్ట్ అనే చెప్పుకోవాలి. స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉన్నది. ఒకేసారి రెండు మూడు కిట్టి పార్టీస్ జరిగినా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు. ఇంకా వచ్చిన వెంటనే welcome drink ఇచ్చారు. మా చిన్నోడికి ఇంకా స్ట్రాతో తాగడం గట్ట రాదు, కాకపోతే ఆత్రం అనమాట తాగాలని. మేము కిట్టి చేసినప్పుడు అయితే ఎలా మాట్లాడుకున్నామంటే, మేము చెప్పినప్పుడు వాళ్ళు ఆర్డర్ తీసుకుని రావాలి అంటే ఒక ట్వంటీ మినిట్స్ ముందు అలా చెప్తే వాళ్ళు ఆర్డర్ అంతా రెడీ చేసి తీసుకొచ్చి సర్వ్ చేసేస్తారు. ఇక్కడ ఏంటంటే మొత్తం ప్లేట్ సిస్టమ్ అనమాట. కిట్టీస్ ఎక్కువ జరుగుతాయి అని చెప్పాను కదా, two fifty per plate, three hundred, four hundred per plate అని కొన్ని ప్యాకేజెస్ ఉన్నాయి. అందులో సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళే తీసుకొచ్చి సర్వ్ చేసేస్తారు టైం బట్టి. ఇక పార్టీ దగ్గరకు వచ్చేస్తే పార్టీ స్టార్ట్ చేసే ముందు పంక్చువాలిటీ గేమ్ ఎవరు విన్ అయ్యారో చూడాలి కదా, సో చిట్స్ తీసేశారు. ఆర్గనైజర్స్ కంటే ముందొచ్చి వెయిట్ చేస్తున్న ఆవిడే విన్ అయింది పంక్చువాలిటీ గేమ్. వీడియో స్టార్టింగ్ లో అన్నాను కదా short and sweet kitty vlog అని. గేమ్స్ కూడా త్వరగా టైం తీసుకోకుండా అయిపోయేవే ఉన్నాయి. ఆర్గనైజర్స్ గేమ్ కండక్ట్ చేయడంలో బిజీగా ఉంటే మా చిన్నోడు ఆకులన్నీ పీకేసి వాళ్ళకి పని పెంచేస్తున్నాడు హోటల్ వాళ్ళకి. ఈ పార్టీలో కూడా టూ గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు. అయితే ఫస్ట్ గేమ్ ఏమో కూర్చుని ఆడేది. ఇప్పుడు ఆర్గనైజర్ చేతిలోని ఒక బ్లూ కలర్ ఫైల్ లాంటిది ఉంది కదా, అందులో బంచ్ ఆఫ్ పేపర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆ పేపర్స్ అందరికి డిస్ట్రిబ్యూట్ చేసేసారు.
టర్న్ అయితే చేయకూడదు అని చెప్పారు. అంటే పేజ్కి ఒక సైడ్ మొత్తం మ్యాటర్ అంతా రాసుంది. సో వాళ్ళు ఓకే అని చెప్పిన వెంటనే టైమర్ స్టార్ట్ అవుతుంది వన్ మినిట్కి. అప్పుడు ఆ క్వశ్చన్స్ అన్ని మనం ఫిల్ చేయాలన్నమాట. ఫిల్ ఇన్ the blanks టైప్లో ఉంటాయి అన్నారు. అండ్ చీటింగ్ చేయకూడదని పేపర్ వెనకాతల నేమ్ అయితే రాసేసుకుని ఉంచుకోమని ముందే చెప్పారు. ఇక టైమర్ స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యే లోపు నాకు తెలిసినవి కొన్ని, తెలియనివి కొన్ని అలాగ బ్లాంక్స్ లో ఫిల్ చేసేసాను. ఇప్పుడు గేమ్ ఏంటంటే అలీబాబా డాష్ దొంగలు అలా ఉంటది అనమాట హిందీలోని. అక్కడ ఇచ్చిన ట్వంటీ క్వశ్చన్స్ లో నాకు తెలిసింది అది ఒకటే. అక్కడ మాత్రం నలభై అని రాస్తాను, ఇంకేమీ తెలియదు. నచ్చిన నెంబర్ ఫిల్ చేసేసాను. వన్ మినిట్ లో ఎవరికి ఎన్ని తెలిస్తే అని ఫిల్ చేసేసిన తర్వాత మళ్ళీ పేపర్స్ అందరం షఫిల్ చేసేసుకున్నాము. షఫిల్ చేసుకుని కౌంటింగ్ అనమాట. కరెక్ట్ ఎంతమంది రాశారు, రాంగ్ ఎంతమంది రాశారని. కరెక్షన్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ఆర్గనైజర్ ఏం చెప్పారంటే అందరికన్నా లో స్కోర్ ఎవరికి వస్తుందో వాళ్ళే విన్ అయినట్టు అని. నేను ఇంకొక తెలుగు ఆవిడ ఉన్నాము, మేమే అందరికన్నా తక్కువ ఒకటి లేదా సున్నా అంత స్కోర్ వస్తుంది అనమాట. ఇంకా మేమే విన్ అవుతాంలే అని సరదా పడిపోయాము. కరెక్షన్ అంతా అయిన తర్వాత మాత్రం హైయెస్ట్ స్కోర్ వాళ్ళు విన్ను అని చెప్పారు. ఇంకా సర్లే మనకి ఎలాగా తెలియని వాటిలో మనకి గిఫ్ట్లు ఎందుకులే అని పెట్టిన స్టార్టర్స్ సూపు అంతా చక్కగా ఇంటూ ఎంజాయ్ చేస్తున్నాము. ఇవైతే చీజ్ బాల్స్ అంట. అసలు మనకి యాడ్స్ లో చూపిస్తారు కదా ఇలా సాగుతున్నట్టు చీజీ చీజీగా, సేమ్ అలాగే తింటుంటే అలాగే చీజీగా వచ్చాయి. ఇప్పుడు యాడ్స్ లో చూడడం తప్ప ఇలా రియల్ గా చూడడం ఫస్ట్ టైం ఇంత ఇలా సాగుతూ రావడం. ఆ ఫిల్ ఇన్ the blanks లో కూడా టై అయింది. సో అందుకని చిట్స్ తీసేశారు. ఇద్దరికి టై అయితే ఒకళ్ళు విన్ అయ్యారు. మనకి ఆంధ్రాలో టెన్త్ వరకు హిందీ ఉంటుంది కదా, దానివల్ల కనీసం చదవగలిగాం అనమాట అక్కడ హిందీలో ఏం రాసుందని, లేదంటే మెమ్మెమ్మ బెబ్బెబ్బే అనే. ఇంకా విన్నర్స్ అందరినీ అనౌన్స్ చేసేసిన తర్వాత కొంతసేపు రీల్స్ చేసుకొని ఫొటోస్ తీసుకుని అలా టైం స్పెండ్ చేసాము. కానీ రీల్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. షార్ట్స్ లోని ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడండి, చాలా చాలా బాగుంటది రీల్. ఫొటోస్ అవన్నీ తీసేసుకున్న తర్వాత సెకండ్ గేమ్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇది కొంచెం కష్టపడాల్సిన గేమే, ట్రిక్ కూడా తెలిసి ఉండాలి, లేదంటే గెలవడం చాలా చాలా కష్టం. దీనికోసం మనకు ఒక చిన్న బెలూన్ అండ్ కొన్ని కప్స్ కావాలి. ఆ పేపర్ కప్స్ ఉన్నాయి కదా, వాటితో పిరమిడ్ లా కట్టాలన్నమాట. అంటే కిందన ఫోర్ కప్స్, దానిపైన త్రీ, దానిపైన టూ, దానిపైన వన్, అలాగా ఒక పిరమిడ్ లాగా కట్టాలి. కాకపోతే చేత్తో పెట్టకూడదు ఆ కప్స్ అనేవి. బాల్ ఉన్నది కదా, I mean balloon, అది ఒక్కొక్కరికి ఒక్కొక్క బెలూన్ ముందే ఇచ్చేసారు. అయితే ఆ బెలూన్ ని బ్లో చేసి ఆ బ్లో అయిన బెలూన్ తో మనం కప్పు పట్టుకునేలా చేసి ఇంకొక వైపు తీసుకుని వచ్చి పిరమిడ్ లా సెట్ చేయాలన్నమాట. చూడడానికి ఈజీగానే అనిపిస్తుంది కానీ ఆడితే తెలుస్తుందండి, బుగ్గలు నొప్పులు వచ్చేస్తాయి అసలు. ఒక్కొక్కసారి కరెక్ట్ గా కప్ లోపలికి బెలూన్ వెళ్ళి బ్లో అవుతది, అప్పుడు ఓకే. లేదంటే ఒక్కొక్కసారి బెలూన్ ముందే బ్లో అయిపోతది, కప్పు కింద నుండిపోతది. ఒక్కొక్కసారి ముందున పెట్టిన కప్లన్నీ పడిపోతూ ఉంటాయి పెట్టబోయే కప్ వల్ల. ఒక్కొక్కసారి హెయిర్ అడ్డొచ్చేస్తూ ఉంటది. అసలు పిచ్చి పిచ్చి అయిపోయింది గేమ్ అంతా. కానీ భలే ఎంజాయ్ చేసాము గేమ్. మా ప్రతి కిటీ పార్టీలోని ఇలాంటి బోల్డ్ అన్ని గేమ్స్ అవుతూ ఉంటాయి. ఇన్ కేస్ ఫస్ట్ టైం గనుక మీరు ఇలాంటి వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటది కిట్టి పార్టీస్ అని, అందులో ఉన్న వీడియోస్ కూడా చూడండి. అసలు ఒక్కొక్క వీడియోలో రెండు రెండు క్రేజీ క్రేజీ గేమ్స్ ఉంటాయి. మీరు కూడా మీ ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ అప్పుడు లేదా ఫ్రెండ్స్ కలిసినప్పుడు ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ పెట్టుకుంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. అందరూ గేమ్ ఆడేసిన తర్వాత విన్నర్స్ ని కూడా అనౌన్స్ చేసేసిన తర్వాత టైం చాలా చాలా తక్కువ ఉందని చాలా కంగారుగా నెక్స్ట్ కిట్టి ఎవరు చేయాలి అంటే ఆర్గనైజర్స్ నెక్స్ట్ కిట్టీకి ఎవరెవరు అవుతారు అనేది చిట్స్ తీస్తున్నారు. Group of twenty two members లో ఆల్రెడీ సిక్స్ కిట్టీస్ అయిపోయాయి. ఇంకా జరిగేవైతే ఇంకొక నాలుగు సార్లే జరుగుతాయి. సో ఫాస్ట్ ఫాస్ట్ గా అందరూ కంప్లీట్ చేసేసుకుని వచ్చేది సమ్మర్ హాలిడేస్ కదా, మళ్ళీ అందరూ ఊర్లు వెళ్ళిపోతారని అందరూ చాలా టెన్స్డ్ గా ఉన్నారనమాట. మాదొస్తే మేము చేసేస్తాం అన్నట్టు. నెక్స్ట్ కిట్టి ఆర్గనైజర్స్ నేమ్స్ తీసేసిన తర్వాత మనీ అంతా కలెక్ట్ చేసుకుని డిస్కో రూమ్ లోకి అయితే వెళ్ళిపోయాము. నా బర్త్డే వ్లాగ్ లో అయితే చూపించాను కదా డిస్కో రూమ్ ఉన్నది ఇక్కడ అని, కానీ అప్పుడు లోపలికి వెళ్ళలేదు. ఇది ఓన్లీ పార్టీస్ చేసుకునే వాళ్ళకే అలౌడ్ అనమాట. అప్పుడంటే మేము డిన్నర్ కోసం అని వచ్చి డిన్నర్ చేసేసి వెళ్ళిపోతున్నాం కాబట్టి మాకు లోపలికి అలో చేయలేదు. ఇప్పుడైతే మొత్తం అంతా చూసి ఆ లోపలికి వెళ్ళిన వెంటనే చాలా బాగున్నది సెటప్ అంతా. కొంచెం సేపు ఉన్నాక నాకు అర్థమైంది ఏంటంటే మనకు కావాలనుకుంటే మన ఇంట్లో హాల్లో కూడా ఇలా అరేంజ్ చేసేసుకోవచ్చు అనిపించింది. ఎందుకంటే చుట్టూరా రెండు ఏసీలు ఒక గోడకు పెట్టారు, ఒక గోడకేమో డెకరేషన్ చేశారు, ఆ డెకరేషన్ ఏమో ఎప్పుడు ఉంటదంట. ఒక గోడ వైపు ఏమో ఒక సోఫా వేసేసారు అండ్ ఇంకొక గోడ వైపు అయితే స్పీకర్ సిస్టమ్ అంటే సౌండ్ సిస్టమ్ పెట్టారు. హైదరాబాద్ లో ఉన్న జాబ్ చేసినా ఏం చేసినా నేను డిస్కోకి అయితే ఎప్పుడూ వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం నేను డిస్కోకి రావడం. మా బుడ్డోడైతే రెండు సంవత్సరాలు పూర్తవకుండానే వచ్చేసాడు డిస్కోకి. ఈ రూమ్ నాలుగు వైపులా ఇలా అరేంజ్ చేసిన తర్వాత లైటింగ్స్ వస్తున్నాయి కదా, దానికోసం ఆల్రెడీ మేము కియాన్ బర్త్డే కోసం అని ఒక లైట్ కొన్నాము, లేజర్ లైట్. సేమ్ అలాంటివే అటు ఇటు రెండు వైపులా పెట్టేసి మధ్యలో ఒక బాల్ లాంటిది పెట్టారు. ఆ బాల్ లాంటి బల్బ్ నుంచి కూడా లేజర్ లైట్స్ అనేవి వస్తాయి. సో ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది ఇంట్లో కూడా మనం డిస్కోథెక్ లాగా మార్చేసుకోవచ్చు అని. చిన్నప్పటి నుంచి మూవీస్ లో గట్టా చూస్తూ డిస్కో అంటే ఇలా ఉంటది అలా ఉంటది అని ఊహించుకున్నాను, కానీ అంతేం అనిపించలేదు నాకు. మేబీ బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ వల్ల కూడా అయి ఉండొచ్చు, అంటే అన్ని పాత హిందీ సాంగ్స్ పెట్టారు, మనకేమో తెలియదు కదా. ఇంకా డాన్స్లు అన్ని వేసేసిన తర్వాత అందరూ ఆకలి మీద ఉన్నారు, గెంతి గెంతి అలసిపోయాము అందరం. ఇంకా బయటకు వచ్చేసి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడమే. ఇక్కడ డిన్నర్ లో అయితే four hundred per plate select చేసుకున్నారనమాట వీళ్ళు. అందుకని కొన్ని ఐటమ్స్ ఎక్కువే కనిపిస్తున్నాయి ప్లేట్ లోని. ఈ లోపు మా కిట్టి గ్రూప్ లో ఒక ఆవిడ ఉన్నారు, వాళ్ళ అత్తయ్య ఇంట్లోనే home made face pack powder అని స్క్రబ్ అని అన్ని చేసి సేల్ చేస్తూ ఉంటారనమాట. అందుకని మా కోసం ట్రైల్ ప్యాక్స్ తీసుకొని వచ్చారు ఆవిడ. ఆన్లైన్ లో కూడా దొరుకుతాయి వాళ్ళ ప్రోడక్ట్స్. అందరం చెరొక శాంపిల్ ప్యాక్ తీసేసుకున్న తర్వాత ఇంకా గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ టైం వచ్చేసింది. గిఫ్ట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి ఇక్కడ. పంక్చువాలిటీ టైం విన్నర్ కి వచ్చేసి ఒక నెక్ పీస్ సెట్ ఇచ్చారు. ఇంకా జరిగిన టూ గేమ్స్ లో టూ టూ విన్నర్స్ అయితే తీసారు. వాళ్ళకి కూడా చాలా మంచి మంచి గిఫ్ట్స్ వచ్చాయి. ఒకటేమో ఇయర్ రింగ్స్, ఫింగర్ రింగ్స్ ఇవన్నీ పెట్టుకునే బాక్స్ అంటే జ్యువెలరీ బాక్స్, ఇంకొకటి వచ్చేసి వాచ్ అండ్ బ్రేస్లెట్ కాంబో అన్నమాట. చాలా చాలా నచ్చాయి నాకైతే ఆ గిఫ్ట్స్ చూసి అయ్యో గెలుచుంటే బాగున్నాయి అనిపించింది, అంత బాగున్నాయి. నెక్స్ట్ క్లిప్స్ లో చూపిస్తాను ఆ గిఫ్ట్స్ నాకు నచ్చాయి అని చెప్పాను కదా. గెలుచుకున్న వాళ్ళందరూ గిఫ్ట్స్ అన్ని తీసేసుకున్న తర్వాత అందరం కాసేపు మాట్లాడుకుని మళ్ళీ కొన్ని కొన్ని ఫొటోస్ అవి తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. వీడియో లాస్ట్ లో మేము తీసుకున్న కొన్ని ఫొటోస్ లో నాకు బాగా నచ్చిన ఫొటోస్ యాడ్ చేస్తున్నాను, చూడండి.
ఇక
మా కిట్టి గ్రూప్ లో ఆరు పార్టీస్ అయితే అయిపోయాయి, ఇంకా ఫోరే మిగిలిన్నాయి. వాటి అప్డేట్స్ కూడా అయిన వెంటనే నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకుని ఆ గేమ్స్ గానీ మీకు నచ్చితే మీ గెట్ టుగెదర్స్ లో ప్లాన్ చేసుకోండి.
That.
That's it for the video. See you in the next vlog. Bye bye.